నమస్తే, నేను ప్రియా. Welcome to dnews. Chilakaluripet పట్టణం భోగిరుకు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రశాంతమైన వాతావరణంలో భక్తుల నీరాజనాలు అందుకుంటుంది. నిత్యం భక్తుల సందర్శనతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక భక్తి భావనలు విరజిల్లుతున్నాయి. ఓంకార నదిగా పిలువబడే ఓగేరు వద్దనే ఉన్న ఈ దేవాలయంలో ఓంకారేశ్వర స్వామిగా శివుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఏకశిల నిర్మితమైన 18 మెట్ల అయ్యప్ప స్వామి దేవస్థానానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి జన్మ నక్షత్రం రోజు జరిగే చందనాభిషేకంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ప్రతిరోజు జరిగే నిత్య ధూప దీప నైవేద్యాలతో పాటు మాలలు స్వీకరించే సమయంలో భక్తులు నియమనిష్ఠులతో దేవాలయం స్వామివారి నామస్మరణలతో గడుపుతూ ఉంటారు. దాతలు భక్తుల సహకారంతో దేవాలయంలో మాలాధారులకు భిక్ష, చద్ది వితరణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మండల మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, దాతల సహకారంతో దేవాలయాల్లో నిత్య పూజలతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహిస్తున్నట్లు వివరించారు.
దైవం శరణం. సద్గురునాథ విల్లాలి వీర వీరమణికంఠ పంబాబాల పందళరాజ గురవం గురవే గురు మహారాజా.
స్వాములారా స్వర్తి స్వీకరించండి.
స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఒకరోజు దాతగా శ్రీ అనిశెట్టి ప్రసాద్ మరియు శివరంజని గారి కుమారులు శ్రీ మోహన్ వంశీ గారు మరియు దుర్గాచంద్ గారు వీరి యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఒకరోజు దాతలుగా 116 రూపాయలు సమర్పించినారు స్వామి. వారి
స్వామి శరణం. ఏ పదార్థాలను వేస్ట్ చేయొద్దు. తమకు కావలసినవి మాత్రమే వడ్డించుకొని తృప్తిగా స్వీకరించండి. పదార్థాలను మాత్రం వేస్ట్ చేయొద్దు. మౌత్ అక్కడ ఉంది, మౌత్ అక్కడ ఉంది.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అయ్యప్పనే, గురువుల గురువే, గురు శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, అయ్యప్ప వీరమణి కంఠ స్వామి అయ్యప్ప స్వామి.